Hyderabad నగర శివార్లోని చర్లపల్లిలో ప్రయాణికుల కోసం కొత్త టెర్మినల్ పనులు వేగంగా పూర్తవుతున్నాయి. ఈ నెలలోనే ప్రారంభోత్సవానికి సిద్ధమవుతోంది. విమానాశ్రయాల తరహాలోనే అత్యంత ఆధునిక సౌకర్యాలతో లేటెస్ట్ డిజైన్ రూపుదిద్దుకుంటోంది. ఈ చర్లపల్లి రైల్వే టెర్మినల్ సుమారు 430 కోట్ల వ్యయంతో నిర్మిస్తున్నారు. ఇక రైళ్ల ఆలస్యానికి త్వరలో చెక్ పడనుంది. రైల్వే అధికారులు తెలిపిన వివరాల ప్రకారం హైదరాబాద్ మహానగర పరిధిలో ఇప్పటికే ఉన్న సికింద్రాబాద్, నాంపల్లి, కాచిగూడ రైల్వే స్టేషన్లకు నిత్యం భారీ సంఖ్యలో వచ్చిపోయే ప్రయాణికులతో కిక్కిరిసిపోతుంటాయి. అయితే చర్లపల్లి రైల్వే టెర్మినల్ అందుబాటులోకి వస్తే ఆయా స్టేషన్లపై భారం తగ్గిపోతుంది. అనేక రైళ్లు చర్లపల్లి నుంచే ప్రారంభమయ్యే అవకాశం ఉంది. సికింద్రాబాద్, నాంపల్లి, కాచిగూడ టెర్మినల్స్ వద్ద రద్దీని తగ్గించడానికి పశ్చిమాన ఉన్న లింగంపల్లి స్టేషన్ను కూడా టెర్మినల్ స్టేషన్లుగా అభివృద్ధి చేస్తున్నారు. ఆధునిక నిర్మాణ ముఖభాగంతో కొత్త స్టేషన్ భవనం నిర్మిస్తున్నారు. ఇందులో 6 బుకింగ్ కౌంటర్లు, మహిళలు, పురుషుల కోసం ప్రత్యేక వెయిటింగ్ హాళ్లు, అలాగే ఉన్నత తరగతి వెయిటింగ్ ఏరియా, గ్రౌండ్ ఫ్లోర్లో ఎగ్జిక్యూటివ్ లాంజ్ ఉంటాయి. మొదటి అంతస్తులో కెఫ్టేరియా, రెస్టారెంట్, తల్లుల కోసం ఫీడింగ్ క్యాబిన్లు, మహిళలు, పురుషులకు రెస్ట్ రూమ్ సౌకర్యాలు ఉంటాయని దక్షిణ మధ్య రైల్వే అధికారులు తెలిపారు.